ఒక ఆయన బాగా బలిసిపోయాడు. ఒక ఆయన బాగా గర్వం వచ్చేసింది. ఎవరు ఆయన అనుకునేరు, పేరు తర్వాత చెప్తా, ఒక నిమిషం తర్వాత, కంగారు పడమాకండి. బాగా బలిసిపోయాడు, బాగా గర్వం వచ్చింది, బాగా హృదయ స్వభావం పెరిగిపోయింది. అన్ని విషయాలలో, అన్నిటిలో, ఆత్మీయతలో కానీ, బంధువుల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, ఎక్కడైనా ఎప్పుడైనా అన్ని విషయాల్లో బాగా బలిసిపోయాడు. బలిసిపోవటం అంటే అర్థం ఏంటండి? బాగుండటమా? బాగా బలిసిపోయాడు. ఆయన పేరు బెల్షస్సరు. చెప్పండి, బెల్షస్సరు. బాగా బలిసిపోయి అధికారిగా, రాజుగా నియమించబడి తన చేతికి అప్పగించిన ప్రతి ప్రభుత్వపు అధికారత్వాన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఏం చేయాలో అక్కడ చేయకోకుండా దేవుని సన్నిధిలో, పరిశుద్ధ స్థలంలో, పరిశుద్ధ ప్రాంతంలో తన సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఎక్కడ దేవుని సన్నిధిలో ఎంత దైవత్వం కలిగి ఉండాలో ఆ దేవుని సన్నిధిలో దైవత్వాన్ని మర్చిపోయాడు. ఎవరు? ఆ రాజు. చెప్పండి, ఆ రాజు. గర్వం వచ్చింది, హృదయం నిండిపోయింది, గుండె నిండా గర్వమే, అసూయే, స్వార్థమే. తన స్వచిత్తముతో దేవునికి విరోధంగా బ్రతుకుతూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంత ఎంజాయ్ చేస్తున్నాడంటే దేవుని పరిశుద్ధ స్థలములో మందు తాగుతూ కూర్చుంటున్నాడు. దేవుని పరిశుద్ధ స్థలములలో ప్రార్థన చేయాల్సిన స్థలాలలో పాపం చేస్తూ బ్రతుకుతున్నాడు. ప్రార్థన చేయాల్సిన తన ఇంటిలో పాపంతో నిండిపోయింది. ప్రభువుకి అనుకూలంగా ఉండాల్సిన చోట గర్వంతో నిండి తనే దేవుడిగా బిహేవ్ చేస్తున్నాడు. అప్పుడు తన ఎదురుగా గోడ ఉంటే ఆ గోడ మీదకి ఒక హస్తం వచ్చింది. నా వైపు చూడండి. గోడ మీదకి ఒక హస్తం వచ్చింది. గోడ మీదకి ఒక హస్తం వచ్చి ఆ గోడ మీద హస్తముతో దేవాది దేవుడు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, మెనే మెనే టెకెల్ ఉపారెస్ అని ఆ గోడ మీద ఒక హస్తం చేతితో రాస్తా ఉంది. మీరే ఉన్నారు, మీరే ఉన్నారు. ఒకవేళ ఆ సమయంలో దేవుణ్ణి మర్చిపోయారు, ఆరాధించడం మర్చిపోయారు, ఘనపరచడం మర్చిపోయారు, కృతజ్ఞతాస్తుతులు మర్చిపోయారు, దేవునికి కృతజ్ఞత ఉండటం మర్చిపోయారు అనుకోండి. హృదయం గర్వంతో నిండిపోయింది.
హృదయంతో నిండిపోయింది. అప్పుడు మీ ఎదురుగా గోడ మీద ఏవో ఒక పదాలను ఒక హస్తము రాస్తూ ఉంది. మనిషి కనపడ్డల్లా చెయ్యే కనపడుతుంది అనుకోండి, చెయ్యే కనపడుతుంది, ఏవో రాస్తుంది. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? చచ్చిపోయిన శవంలా మారిపోతాం, అవునా కదా? ఇప్పుడు నిద్రించుతున్న ఆత్మీయ జీవితంలో ఈ రాజు ఆత్మీయ జీవితంలో నిద్రిస్తున్నాడు, శరీరానుసారంగా బ్రతుకుతున్నాడు. శరీరం బ్రతికుంది, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా ఉన్నాడు. ఈ బ్రతుకు, ఈ జీవితంలో బ్రతుకుతున్న తను గోడ మీద ఒక హస్తము రాయటం చూశాడు. దాని అర్థం ఏంటంటే ప్రియ దేవుని ప్రజలారా, దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 25, 26, 27 వచనాలను చదువుకుందాం. బైబిల్ గ్రంథం ఉన్నవారు చూడండి, పరిశీలన చేయండి. దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 25వ వచనం నుంచి.
ఈ వాక్య భావమేమనగా,
ఈ వాక్య భాగం ఏమనగా, మెనే అనగా దేవుడు ప్రభుత్వ విషయములో, చాలండి, మెనే మెనే టెకెల్ ఉపారిస్, ఈ పదాలకు అర్థం దేవుడు గోడ మీద రాశాడు.
మెనే అనగా దేవుడు ప్రభుత్వ విషయములో లెక్క చూచి దానిని ముగించెను.
మెనే అంటే అర్థం ఏంటనుకుంటున్నావు? నీ ప్రభుత్వపు అధికారత్వంలో దేవుడు లెక్క చూస్తాడు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, అందరు నా వైపు చూడండి. నీ లెక్క సరిగా లేకపోతే నీ లెక్క తీసి తోలు తీసి డోలు కడతా. నీ లెక్క సరిగా లేకపోతే నీకు ఇచ్చిన ఆయన రాజు, రాజ్యపు అధికారం, ప్రభుత్వం, గవర్నెన్స్ ఆయిందే, గవర్నమెంట్ ఆయిందే, అధికారం ఆయిందే. నీ ప్రభుత్వపు లెక్క సరిగా లేకపోతే, నీ లెక్క తేడా వస్తే నీ తోలు తీసి డోలు కడతా, నీ డొక్క డోలు కొడతా కడతా అని అర్థం. జాగ్రత్త. అధికారిగా ఉన్నావు, అధికారిగా బ్రతుకుతున్నావు, ఒక హోదాలో ఉన్నావు, ఒక స్థాయిలో ఉన్నావు, ఒక పొజిషన్లో ఉన్నావు. నీకున్న స్థాయి వేరొకరికి లేదు, వేరొకరికి లేని పొజిషన్ నీకు ఇచ్చాను. తినటానికి, ఉండటానికి, ఆరోగ్యంలో, ఆర్థికంగా, అన్నిటిలో, ఉద్యోగంగా, బ్రతుకు తెరువుకి అన్నీ నేను నీకు ఇచ్చా. జాగ్రత్త అనేది మొదటి పదం. మేనే అంటే ఇంత అర్థం ఉంది దానికి. ఇంకా దాంట్లో నీ లెక్కలు సరిగా లేకపోతే నేను లెక్కగట్టే రోజుంది, అన్నిటికంటే లెక్కల మాస్టర్ని నేనే అని దేవాది దేవుడు ఆ రాజుతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఈ భూమి మీద రాజు అయినా, రెడ్ అయినా, ఎవరైనా, ఎట్లాంటి వాళ్ళైనా, ఏ స్థితిలో ఉన్న వాళ్ళకైనా లెక్క చూసి సరి చేసే దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని కనపరచండి. హల్లెలూయా. ఎవరి లెక్క మనం చూడాల్సిన పనిలే, ఆయనే లెక్క చూస్తాడు. ఆ రోజుంది. ఎవరి పనితనానికి వారికి లెక్కిస్తాడు దేవుడు. పనికి వెళ్ళారట కొంతమంది. ఆ యజమాని దగ్గర పనికి వెళ్తే ఆ యజమాని వారి వారి పనికి లెక్కగట్టి డబ్బులు ఇస్తున్నాడు. చివరిలో ఒకడు వెళ్ళాడట, వాడి పనితనం బాగోలేదని ఆ రోజు డబ్బులు ఇవ్వలేదట. ఆడు రెండో రోజు నుంచి పనికి వెళ్ళలేదు. కారణం ఏంటి? డబ్బులు ఇవ్వలేదని. కానీ మన దేవాది దేవుడు నీ పనితనానికి లెక్క కడతాడు, నీ ప్రార్థనకు లెక్క కడతాడు, నీకున్నటువంటి స్వభావంని, నీవు చేస్తున్న మంచి పనిని, నిరీక్షణను, వినయమును, విధేయతను, నీకున్న కలిమి, ఓరిమి, ఓపిక, సహనము, ప్రతిదానికి దేవుడు లెక్క చూచేవాడు. దేవుని స్తోత్రం చేద్దామా? ఆ రాజు ఆలోచనతో చూస్తా ఉన్నాడు. ప్రార్థన చేసే స్థలంలో పాపంతో నిండి ఉంది. ప్రభువుకు మహిమ రావాల్సిన చోట అంత ఇష్టానుసారంగా ఉంది. దేవుడికి నచ్చలా. దేవుని హస్తం వచ్చి గోడ మీద రాసింది మూడే మూడు పదాలు. మొదటి పదానికి నీ లెక్క చూస్తా బిడ్డ అన్నాడు. రెండవ మాట టెకేల్. చదవండి 26వ వచనం.
తెకేలనగా ఆయన నిన్ను
టెకేల్ అనగా ఆయనే నిన్ను
త్రాసులో తూచగా నువ్వు తక్కువగా కనపడితివి.
త్రాసులో తోచగా. చూసారా? టెకేల్ అనే పదానికి ఇంకోట రాసింది అక్కడ, TEKEL ఇంగ్లీష్లో. ఇది హెబ్రీ పదం, దానికి తెలుగులో మీనింగ్ లేదు. అది హెబ్రీ పదం కాబట్టి దాని మీనింగ్కి ఏంటమ్మా? నిన్ను త్రాసులో చూసినప్పుడు అవతల ఒక రాయి ఉంటుంది, యువతల బరువు ఉంటుంది. నువ్వు ఎంత ఉంటావో అంత నేను తూకం చూస్తాను. నేను గనక తూకం చూసినప్పుడు నువ్వు గనక తక్కువ ఉంటే నీ పరిస్థితి ఏంది? నేను సరి చూసేటప్పుడు నువ్వు సరిగా లేకపోతే పరిస్థితి ఏంది? అందుకే సరి చేసుకో అంటున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. నేను త్రాసులో చూచినప్పుడు నువ్వు సరిగా లేకపోతే, అది టెకేల్ అనే దానికి అర్థం. నెక్స్ట్ రిపారస్, మూడవది 27వ వచనం చదువమ్మా.
రెపారెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును ఇయ్యబడును.
నీ రాజ్యము నీ యొద్ద నుండి చాలండి. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు సరిగా లేకపోతే, త్రాసులో సరిగా లేకపోయినా, తర్వాత ముందెక్కడా, మొదటెక్కడా? మొదటి పదానికి మీనింగ్ ఏంటి? మెనే అంటే లెక్క చూచినప్పుడు అదేమో లెక్క. రెండవది ఏంటి? త్రాసు. మూడవది, నువ్వు సరిగా లేకపోతే నీ ఉద్యోగము వేరొకరికి ఇయ్యబడుతుంది. దానికి మూడవ దానికి 27వ వచనం, దానియేలు 5:27లో ఆ పదానికి అర్థాన్ని దేవుడు రాస్తున్నాడు గోడ మీద. ఇవి బైబిల్లో రాశాడు, కానీ ఆ రాజుకి గోడ మీద రాసి పెట్టాడు. నేను ఒక చెప్తా వినండి. నువ్వు ఎప్పుడైనా బాధతోనో వేదనతోనో ఇబ్బందితోనో, అందరూ నా వైపు చూడండి, బైబిల్ వైపు తర్వాత చూద్దాం, నా వైపు చూడండి. నువ్వు ఒక బాధతో ఉండి, ఒక ఇబ్బందితో ఉండి బాగా కుమిలిపోతున్నావో కన్నీరు పడుతున్నావో తెలియదు. నువ్వు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నీకు కరెక్ట్గా నీ కళ్ళ ముందు దేవుడు నీకు పాఠాన్ని నేర్పిస్తాడు. అది భూమి మీద ఉన్న ప్రతి వారికి దేవుడు నేర్పుతాడు. ఎవరికైనా, బెల్షాజర్కే కాదు, ఎవరికైనా పాఠం నేర్పుతాడు. నువ్వు ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నీ కరెక్ట్గా దేవుడు కరెక్ట్గా నీ ముందు ఏదో ఒకటి ఉంచుతాడు. కరెక్ట్గా నీ ముందు నువ్వు నేర్చుకోవడానికి ఒక గుణపాఠమో, ఒక పాఠమో, లేకపోతే ఒక పద్ధతో, ఒక క్రమమో, ఒక విధేయతో నువ్వు నేర్చుకోవడానికి నీ కళ్ళ ముందు సరిగ్గా దేవుడు నేర్పుతాడు. ఈ రాజు వింటల్లా దేవుడు మాట, ఈ రాజు సరిగా ఉంటల్లా దేవుడి దగ్గర, ఈ రాజు సరి చేసుకోవట్లేదు దేవుడి దగ్గర, ఈ రాజు సిద్ధపడట్లా దేవుడి దగ్గర, దేవుని వైపు సరిగా ఉండట్లేదు. దేవుడు కరెక్ట్గా చూస్తున్నప్పుడు ఆ గోడ మీద రాసి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఎవరైనా, ఎలాంటోడైనా, ఏ వ్యక్తి అయినా దేవుడు సమయానికి మాత్రానికి దేవుడు చేయాలన్నా, మార్చాలన్నా, సిద్ధపాటు చేయాలన్నా దేవుడు ఏదైనా చేస్తాడు. మాట వినని కొడుకులైనా, మాట వినని కోడళ్ళైనా, మాట వినని పిల్లలైనా, మాట వినని భర్త అయినా, మాట వినని భార్య అయినా దేవుడు గనక దర్శిస్తే వాళ్ళ పరిస్థితిని, పొజిషన్ మార్చి పక్కన పెడతాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు ఒకవేళ నీ సిచ్యువేషన్ మార్చాలంటే దేవాది దేవుడే. హల్లెలూయా. ఇప్పుడు ఆ రాజుతో అంటున్నాడు, మాదీయులకును మరికొంతమందికి నీ ఉద్యోగాన్ని, అంటే ఆయన రాజు, ఆయన పోస్టింగ్ కింగ్, తనని తన అనుభవిస్తున్న దాన్ని వేరొకరికి ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటున్నాడో తెలుసా? నా వైపు చూడండి. నువ్వు ఉన్న స్థితిలో కలకాలం బాగుండాలంటే, సమృద్ధిని అనుభవించాలంటే, నీ క్షేమం బాగుండాలంటే, నీ దీవెన బాగుండాలంటే నువ్వు దేవుని ఎదుట కొన్ని మరువకూడదు. దేవుని స్తోత్రం చేద్దామా? రైట్. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనం. నేను స్పీడ్ స్పీడ్గా చెప్తాను. మొదటి మాట సామెతల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనము.
4:13. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దాన్ని పొందియుండుము. అందరు నా వైపు చూస్తారా? ఉపదేశాన్ని విడిచిపెట్టక గట్టిగా పట్టుకొని అది నీకు జీవము. ఉపదేశాన్ని గట్టిగా పట్టుకొని ఉండుము. వాక్యంలోనికి బోరు కొంతమంది. వాక్యములోనికి పోవటం అంటే ఉపదేశంలోనికి పోవటం. అర్థమవుతుందా? వాక్యములోనికి అంటే ఉపదేశంలోనికి పోవాలి. ఉపదేశం చదవండి 4:13.